నమస్కారం, నా పేరు doctor Arun Raghavendra, Medinine hospital ayurvedic consultation ఫిజిషియన్గా work చేస్తున్నాను. ఈరోజు మెడినైన్ అనగా మెడిసిన్, ఎక్సర్సైజ్, డైట్, ఇమ్యూనిటీ ఈ 4 పిల్లర్స్ని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది మెడినైన్ హాస్పిటల్లో. ఈరోజు మన టాపిక్ వచ్చేసి హార్మోనల్ డిస్బ్యాలెన్స్. హార్మోనల్ డిస్బ్యాలెన్స్ అంటే ఏంటి, పీసీఓఎస్లో ఎలా ఉంటుందో ఈరోజు తెలుసుకుందాం. హార్మోనల్స్ డిస్బ్యాలెన్స్ అనేది ఎక్కువగా స్త్రీలలో కానీ ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. ఎక్కువ పీసీఓఎస్ కేసెస్లో మనం హార్మోనల్ డిస్బ్యాలెన్స్ అంటే ఏంటి అని అంటే మనకు హార్మోన్స్ అనేది రెగ్యులర్గా పీరియడ్స్ రావడం కానీ, లేదు అని అంటే లోపల సిస్ట్లో పాలిసైజ్ సిస్ట్లో బబుల్స్ లాగా ఓవరీస్ దగ్గర రావడం జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కువగా మెయిన్లీ స్త్రీలలో ఎక్కువ రైట్ ఓవరీ కానీ లెఫ్ట్ ఓవరీలో కానీ, లేదు అన్ని బోత్ సైడ్స్ ఓవరీస్లో కానీ ఈ పీసీఓఎస్ మనం చూస్తూ ఉంటాం. సో ఈ పీసీఓఎస్ వచ్చినప్పుడు ఏంటంటే పాలిసైడ్ సిస్ట్లో చాక్లెట్ టైప్ ఒక రావడం కానీ, డార్క్ కలర్లో అబ్జర్వేషన్ చేసుకోవడం కానీ జరుగుతుంది. హార్మోనల్ డిస్బ్యాలెన్స్ మెయిన్గా మనం తీసుకున్న ఫుడ్స్ కానీ, స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, ఇప్పుడు ఎక్కువగా ఫుడ్స్ ప్రకారంగా వచ్చేసి చికెన్ మెయిన్లీ వచ్చేసి దానికి హార్మోనల్ ఇంజెక్షన్స్ ఇస్తారనమాట. సో తొందరగా ప్రోడక్ట్స్ని సేల్ చేయడం వల్ల దాన్ని కంటిన్యూగా డైలీ కొందరికి అలవాటు అనమాట. వీక్లీలో థ్రైస్ కానీ లేదంటే 4 టైమ్స్ కానీ ఇలా చికెన్ తీసుకోవడం అలవాటు అనమాట. సో ఎక్కువగా ఇది స్త్రీలు చికెన్ ఎక్కువ కన్జ్యూమ్ చేసినప్పుడు సో వాళ్ళ లోపల ఎఫెక్టింగ్గా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎఫెక్టింగ్గా అయిపోయి స్త్రీలలో ఎక్కువగా మెన్సెస్ పీరియడ్ ఒక సర్టన్ ఏజ్ 8 ఇయర్స్కి రావడం కానీ, దాని తర్వాత కంటిన్యూయేషన్గా హార్మోన్స్ చేంజ్ అవ్వడం కానీ మనం చూస్తూ ఉంటాం. ఈ కంటిన్యూయేషన్ హార్మోన్స్ చేంజ్ అవ్వడం వల్ల ఇలా కంటిన్యూయేషన్ థిక్నెస్ అనేది చూస్తుంటాం. ఇంకా మెయిన్లీ వచ్చేసి మనకు బాడీలో ప్రకారంగా హెయిర్లో కానీ, హెయిర్ థిక్నెస్ రావడం కానీ, హెయిర్ ఫాల్ అవడం కానీ, హార్స్నెస్ వాయిస్ రావడం కానీ, బాడీలో హార్మోన్స్ చేంజ్ అవడం కానీ, తొందరగా టైర్డ్నెస్ అవడం కానీ, యాంగ్జైటీ రావడం కానీ, ఊరికే డిప్రెస్డ్గా ఫీల్ అవడం కానీ, తొందరగా అలసట రావడం కానీ ఇవి మనం చూస్తూ ఉంటాం. హార్మోన్స్ మెయిన్లీగా స్త్రీలలో పీసీఓఎస్లో ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. ఈ పీసీఓఎస్లో ఎక్కువ పాలిసైసిడ్స్ ఇవి వచ్చినప్పుడు ఏంటి అని అంటే రీరెగ్యులర్గా మెన్సెస్ రాకపోవడం జరుగుతూ ఉంటుంది. సో మెన్సెస్ రీరెగ్యులర్ రాకపోవడం వల్ల మనకి ఫ్యూచర్లో కూడా ప్రాబ్లం ఉంటుంది. ఫ్యూచర్లో ప్రాబ్లం ఎలా ఉంటుంది అంటే పిల్లలు త్వరగా కన్సీవ్ అవ్వకపోవడం కానీ, దానివల్ల వాళ్ళకి ఎగ్స్ సెల్స్ డ్యామేజ్ అవ్వడం కానీ, లేదు అని అంటే ఊకే కడుపు నొప్పి రావడం కానీ ఇలాంటివి తరచుగా మనం చూస్తూ ఉంటాము అన్నమాట. సో దీనికి ఆయుర్వేదంలో చక్కని ట్రీట్మెంట్ ఉంటుంది. మీ బాడీ బేసెస్ని బట్టి, మీ ఆత్మగుణాస్ బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ యొక్క లక్షణాలు ఉంటే గనక మా మెడినైన్ హాస్పిటల్ని సంప్రదించండి. నమస్కారం.